హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతి పండుగ ఓ ప్రత్యేకతను సంచరించుకుంటుంది. అందులో ముఖ్యమైనదిగా భావించేది ఉగాది పండుగ. ఎందుకంటే ఉగాది పండుగను నూతన సంవత్సరంగా భావిస్తూ ఈ ఏడాదికి కొత్త పంచాంగాలు ప్రారంభిస్తారు. అందుకే ఆ రోజున ఇష్టమైన దైవాన్ని భక్తి శ్రద్ధలతో నిష్ఠతో పూజలు నిర్వహిస్తారు. అయితే ఆ రోజున దాన ధర్మాలు వంటివి కూడా చేస్తే మంచిదని భావిస్తారు. పూజలు ఎలా నిర్వహించాలి, ఎలాంటి దాన ధర్మాలు చేయాలి, ముఖ్యంగా ఏ రాశి వారు ఏ దేవుడికి పూజ చేస్తే మంచిది అనే సందేహాలపై పూజారి రుద్రభట్ల శ్రీకాంత్ పూర్తి వివరాలు తెలిపారు. ఓసారి చూద్దాం.
తెలుగు సంవత్సరాది ఉగాది. ఇది మన హిందువులకు ముఖ్యమైనటువంటి పండుగ. ఈ రోజు నుంచి కూడా ప్రతి పండుగలు కూడా ఈ 12 మాసాలు ప్రతి మాసం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అట్లాగే ఈ తెలుగు సంవత్సరంలో నవనాయకులు అంటే 9 గ్రహాలు కూడా ఆ రోజు ఆయా రాశులలో ఉంటాయి. అంటే ప్రతి రాశి వారికి ఒకరికి మంచిది, ఒకరికి చెడుగా ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా సంపూర్ణమైనటువంటి మంచి అనేటువంటిది ఎవరికి ఉండదు, చెడు ఎవరికి ఉండదు. చీకటి వెలుగులాగా ఉంటాయి. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం లోపల ఈ నవనాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క కారకుడు, సూర్యుడు, చంద్రుడు, కుజ, బుధ, గురు, శుక్రుడు, శని, రాహు, కేతుడు కూడా ఆరోగ్యకారకుడు, మనసు కారకుడు, దేహకారకుడు వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఈ తెలుగు సంవత్సరం రోజు ప్రతి హిందూ కూడా సహకుటుంబంగా వచ్చి దేవతార్చన కూడా అన్ని రాసుల వాళ్ళు చేసుకుంటే ఎటువంటి ఒడు దొడుకులు లేకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం పోయినా కొట్టి ఒకసారి మంచిగా, ఒకసారి పాడుగా, ఒకసారి శరీరం బాగా ఉంటుంది, ఒకసారి మనసు బాగా ఉంటుంది, ఒకసారి అది శరీరం బాగా ఉండదు, మనసు బాగా ఉంటుంది. అంటే ఆ యొక్క గ్రహ సంచారాల బట్టి జరుగుతుంటాయి. కాబట్టి అందరికి కూడా మనం ఎటువంటి రుగ్మతలు ఏవీ లేకుండా సుఖశాంతులు శుభంగా ఉండాలంటే ఏ దేవాలయంలో అయినా సరే ప్రతి హిందూ కూడా ఆ రోజు కూడా తలస్నానాలు చేసి ఇంట్లో దేవతార్చన ముగించుకున్న తర్వాత ఏ దేవాలయంలోకి వెళ్ళైనా సరే అర్చన చేసుకుంటే కూడా అన్ని శుభాలు అవుతుంటాయి. ఒక ఆ రోజునే కాకుండా కూడా ఈ 12 మాసాలు అంటే రోజు ప్రతి హిందూ వాస్తవానికి భోజనం నిద్ర రోజు చేస్తుంటాం. కానీ దేవతార్చన వారం ప్రముఖ పండుగల రోజనే కాకుండా రోజు చేస్తే కూడా నిత్య కళ్యాణం పచ్చదోరకం, దానివల్ల కూడా అసలు సుఖశాంతులు శుభాలు కూడా జరుగుతుంటాయి. కానీ ముఖ్యంగా మాత్రం తెలుగు ఉగాది రోజు మాత్రం తప్పకుండా ఈ న్యూ ఇయర్ అని కాకుండా తెలుగు సంవత్సరం వచ్చి అందరూ కూడా దైవ దర్శనాలు చేసేసుకొని ఆ యొక్క ఏ స్వామి అయినా పర్వాలేదు, శివకేశవులైనా ఆంజనేయ స్వామి అయినా నవగ్రహాలైనా ఏదో ఒక దేవతల అర్చనలు చేస్తూ ప్రదక్షిణాలు చేసేసుకుంటే ఆ అన్ని శుభ.